ఓం నమః శివాయ. ఉగాది నుంచి కన్యారాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయి, కన్యారాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఎక్కువ ఉన్నాయి, కన్యారాశి వారికి ఏ విధమైన అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి ఒకసారి చూద్దాం. కన్యారాశి వారికి ఆదాయం 14 గాను, ఈ యొక్క సంవత్సరంలో ఆదాయం 14 గాను, వ్యయము 2 గాను, తర్వాత రాజపూజ్యము 6 గాను, తర్వాత అవమానం 6 గాను కనపడుతున్నాయి. అంటే ఈ ఛాన్సెస్ అనేది ఎక్కువగా కనపడుతుంది ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఆ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉందయ్యా అనుకుంటే, కన్యారాశి వారికి రాశిలోనే కేతు ఉండడం, సప్తమ స్థానంలో రాహు ఉండడం వల్ల వైవాహిక విషయంలో ఇబ్బంది కలిగించడం, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డ్రాబ్యాక్స్ ఉండడం, కానీ ఇద్దరు కూడా కలిసి ఉండే అవకాశాలు కూడా కలిగి ఉంటారు. తర్వాత ఈ సంవత్సరం ఈ రాశి వారికి అన్ని విధాలకు కూడా అంటే వైవాహిక స్థానంతో పాటు పెళ్లి కూడా త్వరగా అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. వివాహమైన తర్వాత అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది. భార్యాభర్తల బంధం ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలంగా, చాలా సక్సెస్గా ఉండే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. కాబట్టి ఈ రాశి వారికి వృత్తి వ్యాపార విషయాలతో పాటు వ్యవహారిక విషయాల్లో లవ్ మ్యారేజెస్ కానీ, వివాహ ప్రయత్నాల్లో అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉండడం కానీ, డెవలప్మెంట్ కానీ, సక్సెస్ కానీ ఈ రాశి వారికి ఎక్కువ కనపడుతుంది. ఆ విషయాల్లో క్లియర్గా ఉండండి, కొంత బెటర్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పవచ్చు. తర్వాత రెండవది, ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా కన్యారాశి వారికి గురుడు, కన్యారాశికి గురుడు దశమలో ఉండడం, తర్వాత చతుర్థాధిపతి అండ్ సప్తమాధిపతి కూడా గురుడు లాభస్థానంలో ఉండడం వల్ల భార్య కానీ భర్త తరపున కానీ కొంత అనుకూలంగా ఉండే అవకాశం, ధనానికి అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. వ్యాపార రంగాల వారికి ఈ సంవత్సరం కొంత అనుకూలంగా ఉండే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. తర్వాత భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా ఎక్కువ కోర్టు వ్యవహారాలకు దాకా వెళ్లకుండా మీ అంతటా మీరే సజెస్ట్ చేసుకొని ముందుకెళ్ళగలిగితే చాలా మంచి పద్ధతి, చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఏ ప్రయత్నం చేద్దామన్నా చేయాలనుకున్నా కూడా ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా చాలా బెటర్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పొచ్చు. పాజిటివ్గా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పొచ్చు. తర్వాత ఈ రాశి వారికి సంబంధించినంత వరకు కూడా గురుడు యోగస్థానాధిపతి, ధనస్థాన గారు కూడా యోగస్థాన గారు కూడా బాగున్నాడు కాబట్టి గురుడు వల్ల అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉండడం, డెవలప్మెంట్ ఉండే అవకాశం, సక్సెస్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. స్థిరాస్తులు విషయాల్లో కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. మీకు రావాల్సిన ధనం చేతికి అందడం, ధనం విషయంలో కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అందరు చెప్పినట్టు ఈ రాశి వారికి అలా అవుతారు ఇలా అవుతారని చెప్పను, కానీ కొంత బెటర్మెంట్ ఫలితాలు అయితే ఈ సంవత్సరం మీరు చూడబోతున్నారని చెప్తాను నేను. ఎందుకనంటే ఇదివరకు కన్నా కూడా ఈ టైం మీకు బెటర్మెంట్ అవ్వడానికి కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు కూడా కలిగి ఉంటారు. ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేద్దాం అనుకున్నా కూడా ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఈ రాశి వారికి కనబడుతున్నాయి. తర్వాత రాశి వారికి సంబంధించినంత వరకు కూడా వ్యయాధిపతి బాగలేడు కాబట్టి ఈ సంవత్సరం దాకా కూడా కొంత చికాకులు ఏర్పడే అవకాశం ఉంది. రవిస్థానాధిపతి ఈ సంవత్సరం అంతగా ఈ రాశి వారికి కలిసి రాడు కాబట్టి కొంత చికాకులు ఏర్పడే అవకాశం ఉంది.
మిగిలిన విషయాల్లో ఇబ్బంది అయితే లేదు, పాజిటివ్గా ఉండే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. తర్వాత షష్టమాధిపతి సప్తంలో ఉన్నాడు కాబట్టి ఏరే వాళ్ళ మాటలు విని మీరు గొడవలు పెట్టుకోవడం ఇలాంటి విషయాలు కొంత జాగ్రత్తగా ఉండండి. మిగిలిన విషయాల్లో బెటర్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కూడా ఈ సంవత్సరం తామరమూర్తిగా ఉన్న గ్రహస్థితి బాగుంది కాబట్టి, శుక్రుడు బాగున్నాడు కాబట్టి మంచి ఫలితాలతో పాటు మంచి యోగాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంది. అంటే కొంత సంవత్సరం పాటు ఎక్కువగా విందు వినోద కార్యక్రమాలు పొందడం కానీ విందు వినోద విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. విద్యార్థులు ఉత్తీర్ణత సాధించే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. కన్న తల్లిదండ్రుల విషయంలో మాత్రం హెల్త్ విషయంలో కొంత జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే జాగ్రత్తలు ఎందుకు పాటించమంటున్నా అంటే ఇప్పుడున్న పీరియడ్ కొంత ఇబ్బంది కలిగించడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ విషయాల్లో కొంత జాగ్రత్తలు పాటించగలిగితే మంచిదని చెప్పొచ్చు. ఈ సంవత్సరం ఈ రాశి వారు సాధ్యమైనంత వరకు కూడా సాయి భావాన్ని ఎక్కువగా చేసుకోవడం, సాయినాథుని ఎక్కువ చేసుకోవడం లేదా దత్తాత్రేయ భావాన్ని చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఎక్కువ కనపడుతున్నాయని చెప్పుకోవచ్చు.